తాండూరు నియోజకవర్గంలోని నాటుసారా తయారీ స్థావరాలపై ఎక్సైజ్ పోలీసులు ముమ్మర దాడులు నిర్వహించారు. ఇటీవల జరిగిన దాడులతో పాటు తాజాగా జరిగిన దాడులలో మొత్తం 41 కేసుల్లో 19 మంది అరెస్ట్, 18 మందికి హ్యాండ్ ఓవర్ చేసినట్లు శనివారం తాండూరు ఎక్సైజ్ సిఐ బాలగంగాధర్ ఓ ప్రకటనలో వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఎక్సైజ్ శాఖ Rangareddy deputy commissioner, assistant commissioner, జిల్లా ఎక్సైజ్ అధికారి, ఏఈఎస్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా అధికారుల ఆధ్వర్యంలో శనివారం పెద్దములు మండలం నీలిగడ్డ తాండా, మదనంతపూర్ తాండాలలో దాడులు నిర్వహించినట్లు తెలిపారు. ఈ దాడుల్లో 2600 లీటర్ల బెల్లం పాకం ధ్వంసం చేయడంతో పాటు 12 కేజీల నల్ల బెల్లం స్వాధీనం చేసుకుని 10 కేసులు నమోదు చేయడం జరిగిందని వివరించారు. అదేవిధంగా ఇటీవల తాండూరు నియోజకవర్గం తాండూరు మండలం, పెద్దములు మండలం, బషీరాబాద్ మండలాలలో కర్ణాటక సరిహద్దు తాండాలలో దాడులు నిర్వహించినట్లు తెలిపారు. ఓమ్లా నాయక్ తాండా, రామ్ సింగ్ తాండా, పాషాపూర్ తాండా, బాయిమీద తాండా తదితర తాండాలలో దాడులు నిర్వహించి దాదాపు 600 లీటర్ల బెల్లం పాకం, 4 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకోవడంతో పాటు 4 కేసులలో సుభాష్ రాథోడ్, గోపాల్లను అరెస్టు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పలువురు నాటుసారా తయారీదారులను హ్యాండ్ఓవర్ చేసినట్లు వెల్లడించారు. సరఫరా చేస్తున్న తాండూరు పట్టణానికి చెందిన హరికృష్ణ అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగిందన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.